టీడీపీ సీనియర్ నేత, మాజీ ఎమ్మెల్యే, అనంతపురం జిల్లా తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గా కొనసాగుతున్న jc prabhakar reddy, అటు రాజకీయ నేతగా మారిన సినీ నటి madhavi latha ఇద్దరూ కూడా ఒకరికి ఒకరు ఏమాత్రం తగ్గకుండా సాగుతున్నారు. ఓ చిన్న వివాదం వీరి మధ్య రచ్చకు కారణంగా నిలువగా ఆ రచ్చ దాదాపుగా రెండు నెలల తరబడి కొనసాగుతూ ఉండడం గమనార్హం. ఓవైపేమో వీరిద్దరి పార్టీలు మిత్రపక్షాలుగా సాగుతున్నా వీరిద్దరూ మాత్రం బద్ద శత్రువుల మాదిరిగా కీచులాడుకుంటున్నారు. వెరసి వీరి వివాదం ఎప్పటికప్పుడు కొత్త ట్విస్టులతో రక్తి కడుతోంది. మొన్నటి న్యూ ఇయర్ వేడుక సందర్భంగా తాడిపత్రిలో మహిళలకు మాత్రమే అంటూ జేసీ ఓ ప్రకటన చేస్తే దానిపై madhavi latha భగ్గుమన్నారు. మహిళలకు మాత్రమే ప్రత్యేక వేడుకలేంటి, అది కూడా తాడిపత్రిలో భద్రత అంతంత మాత్రంగా ఉండే జులాయిలు అధికంగా తిరిగే ప్రాంతంలోనా అంటూ ఆమె విరుచుకుపడ్డారు. ఈ వ్యాఖ్యలపై హైటెన్షన్ తో ఊగిపోయిన జేసీ మాధవీలతపై బూతుల పర్వం అందుకున్నారు. గతంలో తాడిపత్రి వచ్చినప్పుడు ఎలా వ్యవహరించావో నా వద్ద వీడియోలు ఉన్నాయంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు కలకలం రేపగా ఓ మహిళగా మాధవీలతపై తాను అలా మాట్లాడి ఉండకూడదని చెప్పినా జేసీ సిన్సియర్ గానే సారీ చెప్పారు. అప్పటిదాకా స్ట్రాంగ్ గానే కనిపించిన మాధవీలత జేసీ సారీ వీడియో చూసినంతనే బోరుమన్నారు. కొన్ని రోజులు సైలెంట్ గానే ఉన్న మాధవీలత ఒకానొక రోజు జేసీపై ఏకంగా సైబరాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ఆధారంగా సైబరాబాద్ పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. ఆ తరువాత విచారణ, ఇతరత్ర చర్యలేవి పోలీసులు చేపట్టలేదు. గాని ఇప్పుడు జేసీ వంతు వచ్చినట్టుంది. తాడిపత్రికి చెందిన టీడీపీ మహిళా నేత మాలా కార్పొరేషన్ డైరెక్టర్ కమలమ్మ మాధవీలతపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. తమ మనోభావాలు దెబ్బతీశారంటూ మాధవీలతపై ఆమె ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా తాడిపత్రి పోలీసులు కేసు నమోదు చేశారు. మరి ఈ వివాదం ఎప్పుడు ముగుస్తుందో, వీరి మధ్య సయోధ్య ఎప్పుడు కుదురుతుందో చూడాలి.